హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ముందుగా మీ అందరికి కూడా. మేమైతే ఇంట్లో వినాయక చవితి ఎప్పుడు చేసుకోమండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎప్పుడు వినాయక చవితి అక్కడే చేసుకుంటాము. మేము వెళ్ళేసరికి అయితే వాళ్ళైతే పీట అది రెడీ చేసి గణపతిని అయితే కూర్చోబెట్టేశారండి. ఇంకా ఫేస్ అయితే రిలీవ్ చేయలేదు. అలాగే మా అమ్మమ్మ మేము వెళ్ళేసరికి ఉండ్రాళ్ళు అయితే రెడీ చేశారు ప్రసాదంకి. స్వామివారికి ఉండ్రాలంటే చాలా ఇష్టం కదండి. అలాగే పసుపు గణపతిని కూడా రెడీ చేసి స్వామివారి దగ్గర అయితే ఉంచారు. ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేయలేదు. అలాగే స్వామివారికి కావాల్సిన అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పువ్వులు, పండ్లు, అలా వెండి దీపాలు అటు ఇటు పెట్టడం కోసం పళ్ళు అది రెడీ చేశారండి. శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నారు నైవేద్యంగా అయితే చూపించడం కోసం. అలాగే స్వామివారికి గొడుగు కూడా చూశారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ పూజ అయితే స్టార్ట్ చేసుకోవడానికి ముందుగా ఆయిల్ అయితే వేసుకుంటున్నారండి. అఖండ దీపం అయితే వెలిగిస్తారు. వాళ్ళైతే 5 డేస్ అయితే ఉంచుకుంటారు ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లోని. అలాగే దీపారాధన కూడా చేస్తారు. ఆ చేసే ఇప్పుడైతే పసుపు గణపతికి ముందుగా దీపారాధన అయితే చేసుకుంటున్నారండి. ముందు పసుపు గణపతికి అయితే మనం పూజించుకోవాలి కదండి. పసుపు గణపతికి పూజ చేసిన తర్వాతే మనం విగ్రహానికి అయితే పూజ అనేది చేసుకోవాలి. అలాగే నేను కూడా బుక్స్ తెచ్చుకొని పెట్టుకున్నానండి. అలాగే కథ అయితే పూజ అయితే స్టార్ట్ చేశారు. పసుపు గణపతి పూజ అయితే అవుతుంది ప్రస్తుతానికి. ఆ పూజ వీడియో అనేది క్లియర్గా చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మా వీడియోని. నెక్స్ట్ పూజ విధానంలోకి వెళ్తే అఖండ దీపం అనేది వెలిగించుకుంటున్నారండి విగ్రహ పూజ అయితే చేసుకోవడానికి. పసుపు గణపతి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అఖండ జ్యోతి అయితే వెలిగిస్తున్నారు. అఖండ జ్యోతి వెలిగించాక విగ్రహ పూజ అనేది స్టార్ట్ చేస్తారు. ఇంకా విగ్రహానికి పేపర్ అయితే ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసేటప్పుడు క్లియర్గా మీకు కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్ దగ్గర నుంచి. అలాగే ఎంత నీట్గా అలంకరించుకున్నారో చూసారు కదా. వాళ్ళైతే 5 రోజులు ఉంచుకుంటారని చెప్పాను కదండి. ఇప్పుడు వాళ్ళు అందరికీ వినాయకుడు అంటే చాలా ఇష్టం కదండి. అందుకని వాళ్ళు కూడా 5 డేస్ ఇంట్లో అయితే ఉంచుకొని స్వామివారికి బాగా పూజలు అది చేసి దీపారాధన కూడా చేసుకుంటారండి. చూసారు కదా, మన వినాయకుడిని అయితే ఓపెన్ చేస్తారు. చాలా బాగున్నారు మన బొజ్జ గణపయ్య, సింహాసనం మీద కూర్చున్నట్టు మట్టి గణపయ్య చాలా అందంగా ఉన్నారు కదండి. చాలా బుజ్జిగా నీట్గా.
మన గణపయ్యని చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది కదండి. ఆ బొట్టు అయితే పెడుతున్నారండి స్వామివారికి. మొహం అయితే మనం పేపర్ అయితే రిమూవ్ చేస్తాం కదా, స్వామివారికి బొట్లు అది పెట్టి, గంధం బొట్టు అది పెట్టి, కుంకుమ బొట్టు అది పెట్టుకుంటున్నామండి. అలా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మీరు ఎలా చేసుకున్నారో కూడా మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాం. వినాయకుడి పూజ అనేది అందరికీ స్పెషల్గా చేసుకుంటారు కదా ఇంట్లోని. ఆదిదేవుడు ముందు ఏ పూజ చేసినా వినాయకుడి పూజ అనేది కంపల్సరీగా చేసుకుంటారు కదండి అందరూ కూడా. అలాగే బొట్లు అయితే పెట్టేశారు. నెక్స్ట్ ఇందాకలో ఒక మధ్యలోని వీడియో మీకు మధ్యలో ఒకటి చూపించాను కదండి, పసుపు దారం అనేది. ఆ పసుపు దారం అనేది ఫస్ట్ వస్త్రంగా కూడా వేసుకుంటారు ఆ మెడలోని. తర్వాత మనం వీడియో మధ్యలో మీరు కూడా చూస్తారు, కండువా అయితే వేస్తాము. గణపతికి అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నాము. అయిపోయింది బొట్లు పెట్టడం. అలాగే పూలమాల కూడా స్వామివారికి సమర్పిస్తాము. వేసేటప్పుడు చూడండి, ఇందాక చూపించిన పసుపు దారానికి బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. పెట్టుకొని స్వామివారి మెల్ల అయితే వేసాము. అలాగే పూలమాల కూడా వేసేస్తున్నాము. చూస్తున్నారు కదా, వేసేసిన తర్వాత అప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాం. మన వినాయకుడికి అయితే పూజ అయితే అష్టోత్తరాలతో ముందుగా స్టార్ట్ చేస్తున్నామండి. చూడండి, పూజలోని మీకు కూడా మంత్రాలు అయితే వినిపిస్తాయి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా.
స్వర్గకన్యాన్మ జననం పూజయామి. ఓం విఘ్నజన్మ జన్యం పూజయామి. ఓం అక్వారణ మౌరం పూజయామి. ఓం ఎరంబరాయణ కటిం పూజయామి. ఓం లంబోదరాయణ ఉదరం పూజయామి. ఓం గణ పూజయామి. ఓం స్కందగజాన్మ స్కందాం పూజయామి. ఓం పాశహస్తాన్ హస్తాం పూజయామి. ఓం గజవక్రాయణ పూజయామి. ఓం బాలచంద్రాయణ లాలాం పూజయామి. ఓం సర్వేశ్వరాయణ శిరం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వంగన్యామి పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ఇది సర్వంగన్యా పూజాం సమర్పయామి స్వామి.
అష్టోత్తరాలు అయితే అయిపోయాయండి. బిల్వపత్రాల పూజ అయితే జరుగుతుంది.
ఓం గజానాయ నమః. ఓం దుర్గా అగ్న పూజయామి. ఓం లంబోదరాయ నమః. ఓం బద్రీపత్ర పూజయామి. ఓం గృహ గ్రజాయ నమః. ఓం అపమార్గ సమీపత్ర పూజయామి. ఓం వినాయకాయ నమః. అశ్వత్ర పత్ర పూజయామి. ఓం సురోసేవతాయ నమః. ఓం అర్జున పత్ర పూజయామి. ఓం కపిల నమః. ఆర్కపత్ర పూజయామి. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం ఏక వేసమి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః.
అయిపోయా.
పత్రం పూజయామి.
అయితే పూజ అయిపోయిందండి. ఇప్పుడు అష్టోత్తరం స్టార్ట్ అయ్యాయి.
ఓం మహాధరాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మాద్గుడుటాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మంత్రిణే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మంగళస్వరూపాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రమదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రథమాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రాజ్ఞాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నకర్యాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నేత్రాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విశ్వనేత్రాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వీరాత్మతాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శ్రీపతాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వాకృతాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శృంగారిణే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ఆశ్రిత వత్సలాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శివపుత్ర శివప్రియాయ నైవేద్యం నివేదయామి.
కదిలి ఫలం, నారికేళ యాపిల్ ఫలము, జామ ఫలము, స్వీటు
ఓం శ్రీ మహాగణాధిపతి పాద్యం సమర్పయామి. ఓం ఉత్తరాపదం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి హస్తపక్షాలయ. ఓం శ్రీ మహాగణాధిపతి పాదపక్షాలయామి. ఓం శ్రీ మహాగణాధిపతి శుద్ధాచర్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం కర్పూరతో సంయుక్తం తాంబూలం ప్రతిగృహతే. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి.
మా రాజ్య వైభవమును మరలా మాకు లభించుటకు సులభమైన వ్రతం చేయండి అని ప్రార్థించి సూతాగాడు వినాయక వ్రతం చేయుటకని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసం పరమశివుని సందర్శించి తండ్రి మానవులిచ్చే వ్రతం చేయుదను సమస్త విద్యా విజయ వైభవములతో పుత్ర
స్వామివారికి అయితే హారతి అయితే ఇచ్చామండి. చూసారు కదా మా పూజ అయితే ఎలా చేసుకున్నామో. మా పూజ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొదటిసారిగా ఎవరైనా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారని అనుకుంటున్నాము. మీరు కూడా ఎలా చేసుకున్నారో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా లాస్ట్గా మా బొజ్జగణపై అయితే మేమైతే వినాయక చవితి అయితే ఇలా జరుపుకున్నాము. మీరు కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరికీ once again happy Vinayaka Chavithi friends. అలాగే మా పూజ విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము.